Welcome to fact check. నేను వైష్ణవి. ఏపీ రాజధాని అమరావతి రెండేళ్లలో ఓ రూపానికి రానుంది. పదేళ్ల పాటు ఆగిపోయిన నిర్మాణాలు, రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాలు పనులన్నీ కూడా ఊపందుకున్నాయి. అయితే పరిపాలనా నగరానికి ఓ రూపు రావటానికి రాష్ట్రం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. దానికి కూడా సాయం అందనుంది. అదే సమయంలో ప్రైవేటు సంస్థల పెట్టుబడులు కూడా పెరిగిపోతున్నాయి. చంద్రబాబు మొదటిసారి సీఎంగా బాధ్యతలు తీసుకున్నప్పటికీ అమరావతిని రాజధానిగా ఫిక్స్ చేశారు. అయితే దీనికోసం భూ సమీకరణ చేసి ఎన్జీటీలో పడిన కేసుల్ని పరిష్కరించుకొని నిర్మాణాలు కూడా స్టార్ట్ చేశారు. ఇవన్నీ అయ్యేసరికి మూడున్నర ఏళ్ళు దాటింది. అయితే తర్వాత వచ్చిన ప్రభుత్వం పూర్తి స్థాయిలో అమరావతిని పక్కన పెట్టేసింది. దీనివల్ల పరిస్థితి మొత్తం మారిపోయింది. ఐదేళ్ల పాటు అమరావతి పిచ్చి మొక్కలతో అడవిగా మారింది. ఇప్పుడు ఆ అడవి నుంచే చంద్రబాబు మళ్ళీ మొదలుపెట్టారు. అమరావతి పనులన్నీ సమాంతరంగా జరిగేలా ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీంట్లోనే భవనాలు, రోడ్లు, వరద నివారణ పనులు చేపట్టేందుకే నిధులు కేటాయిస్తూ పాలనాపరంగా అనుమతులను సిఆర్డీఏ ఇచ్చింది. దాదాపుగా దీనికోసం నలభై కోట్ల విలువైన పనులకు టెండర్లు కూడా పిలిచారు. మూడు వందల అరవై కిలోమీటర్ల ట్రంక్ రోడ్లకు రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లతో కొన్ని రోడ్లకు కూడా ప్రారంభానికి ఆమోదం వచ్చింది. వరద నివారణకి పదిహేను వందల ఎనభై ఐదు కోట్లతో పాలవాగు, కొండవీటివాగు, గ్రావిటీ కెనాల్తో పాటు రిజర్వాయర్ల నిర్మాణం, gazetted, non gazetted, class four, all India service అధికారులు భవనాల పనులను మూడు వేల ఐదు వందల ఇరవై మూడు కోట్లతో చేపట్టనున్నారు. రైతులకిచ్చిన రిటర్నబుల్ లేఅవుట్లలో రోడ్లు, మౌలిక వసతుల కల్పనకి మూడు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టనున్నారు. అయితే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, స్ట్రీట్ లైట్లు, తాగునీరు, ల్యాండ్ స్పింగ్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఉన్నాయి. ఐదు ఐకానిక్ టవర్లు, అసెంబ్లీ, హైకోర్టు భవనాల డిజైనర్లకి టెండర్లు ఇప్పటికే పిలిచారు. డిసెంబర్ నెలాఖరుకు ఐకానిక్ భవనాలకి టెండర్లు ఖరారు చేస్తారు. అయితే ఐదు కోట్ల మంది రాష్ట్ర ప్రజలకు మాట ఇచ్చినట్టు రాబోయే మూడేళ్లలో అమరావతి తొలి దశను పూర్తి చేయాలని టార్గెట్గా పెట్టుకున్నారు. అయితే ప్రపంచంలో ఎవ్వరూ చేయని సాహసాన్ని అమరావతి రైతులు చేశారు. రోడ్డు విస్తరణకు అర ఎకరం భూసేకరణ చేయటానికి తంటాలు పడే మన దేశంలో ముప్పై ఐదు వేల ఎకరాలు స్వచ్ఛందంగా ఇచ్చారు. ఇప్పుడు అమరావతిలో జరిగే ప్రతి పని అద్భుతమే. రెండున్నర ఏళ్లలో అమరావతి మొదటి దశను పూర్తి చేస్తే ఆటోమేటిక్గా ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల కార్యాలయాలు రాజధాని క్యూ కడతాయి. అయితే విద్యా ఉపాధి నగరంగా మారుతుంది అమరావతి. ఒక్కసారి ఊపందుకుంటే మరే అణుబాంబు కూడా అమరావతి అభివృద్ధిని ఆపలేదని అనుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.